పాప రాత్రంతా ఏడ్చుకుంటూ పడుకోకుండా ఉంటుంది. అది చూసిన బుజ్జి వాళ్ళ అమ్మ దగ్గరకు చెల్లిని తీసుకొని వచ్చి, అమ్మ చెల్లి పడుకోవటం లేదమ్మా, బహుశా ఈరోజు అందంగా ఉంది కదా, అందరూ దిష్టి పెట్టేసి ఉంటారు, ఒకసారి దిష్టి తీయమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య మాత్రం నేనే దిష్టి తీయను, ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళు తనని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాత్రం అమ్మ ప్లీజ్ అమ్మ నువ్వు దిష్టి తీయి చాలు అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య సరే అని చెప్పి వీడు ఎంతకీ వదలటం లేదు అని చెప్పేసి అయితే అక్కడ పాపకి దిష్టి తీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి ఇంట్లో ఉన్న వాళ్ళ దిష్టి, వీధిలో ఉన్న వాళ్ళ దిష్టి, పిల్లల దిష్టి, అమ్మ దిష్టి, నాన్న దిష్టి, అందరి దిష్టిలు పోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బుజ్జి వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం ఏంటి వీడు ఈ పాప మీద ఇంత ప్రేమ పెంచుకుంటున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాత్రం సరే పద చెల్లి ఇక్కడ నుండి వెళ్ళిపోదాం, మరి నీకు కళ్ళల్లోకి దెయ్యాలు కానీ ఏమీ రావు, అమ్మ దిష్టి తీసేసింది కదా, ఇంకా అమ్మకి thanks చెప్దామని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ వైపు చూసి చాలా thanks అమ్మ చెల్లికి దిష్టి తీసినందుకు, అలాగే చెల్లి నువ్వు కూడా అమ్మకి thanks చెప్పు, నీకు దిష్టి తీసింది కదా, అమ్మ చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య మాత్రం వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక తెల్లవారు అయ్యే జాముకి తను నీ దగ్గర ఉండదురా, నువ్వు ఇంత ప్రేమ పెంచుకున్నా వేస్ట్ అని చెప్పేసి అయితే అనుకుంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాత్రం అమ్మ చెల్లిని ఇక తీసుకొని వెళ్ళి పడుకుని పెడతాను నా దగ్గర అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన రమ్య మాత్రం ఇది తెల్లవారు అయ్యేసరికి ఉండదు కదా, అది నాకు తెలుసు వాడికి తెలియదు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.